Andhra Pradesh liquor scam లో ఒక పేరు బాగా వినిపిస్తోంది, అదాన్ డిస్టిలరీ ప్రైవేట్ లిమిటెడ్. ఈ కంపెనీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ 2019లో రిజిస్టర్ అయింది. లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ లో ఏ అనుభవం లేకుండా 732 కోట్ల రూపాయల ఆర్డర్స్ ఎలా వచ్చాయో మీ ఆలోచనకే వదిలేస్తున్నా. అది అక్కడే ఆగిపోలేదు. ఈ డీల్లో 135 కోట్లు కిక్ బ్యాక్స్ రూపంలో నేరుగా రాజ్ కసిరెడ్డికి చేరాయి. బంగారం, రియల్ ఎస్టేట్ రూపంలో వైట్ ని బ్లాక్ చేశారు. మోహన్ లాల్ జ్యువెలరీకి 6 కోట్ల 33 లక్షల రూపాయలు బంగారం కొనుగోలు కోసం, అనుచరుల పేర్లతో సూట్ కేస్ కంపెనీలు ఏర్పాటు చేసి 17 కోట్ల 95 లక్షల రూపాయలు, ఫీనిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే రియల్ ఎస్టేట్ కంపెనీకి 20 కోట్ల రూపాయలు, మహీరా ఇన్ఫ్రా అనే మరో కంపెనీకి 10 కోట్లు. ఎందుకో ఎవరికీ తెలియదు. రెండు ఫేక్ లోన్స్, ఒక్కొక్కటి 5 కోట్ల రూపాయలు. ఊరు పేరు లేని 11 కంపెనీలకు మొత్తం 70 కోట్ల పేమెంట్ చూపించారు. ఇవన్నీ కలిపి 135 కోట్ల రూపాయల వైట్ మనీ బ్లాక్ గా మార్చి చివరికి బిగ్ బాస్ కి అప్పగించారు.